ఈరోజు రెసిపీ వచ్చేసి beetroot fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఇందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పచ్చనిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్నాం కదండి beetroot ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ beetroot అయితే తీసుకుంటున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకుందాము. ఇలా అంతా వే వేయించుకోవాలండి. కొద్దిసేపు వరకు అలానే ఇది వదిలేయాలండి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ అయితే మనం వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిన తర్వాత మూత పెట్టి అయితే మగ్గించుకోవాలండి. ఈ beetroot ఆవిరికే సగం బాగా కుక్ అయిపోతుందండి. ఆ తర్వాత మనం ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, కొంచెం లైట్గా ఫ్రై అయినట్లు అనిపిస్తుంది కదా, ఇంకా ఫ్రై అవ్వాలి. అలానే మళ్ళీ ఇంకొకసారి మూత అయితే పెట్టి మళ్ళీ ఓపెన్ చేసి ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి తీస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి. అసలు ఈ beetroot fry చాలా బాగుంటుందండి. కొంతమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినకుండా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రై చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారండి. నిజంగా చెప్తున్నాను, ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అంతా కొద్దిగా ఫ్రై అయింది కదండి, ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఆ తర్వాత ఒక ఒక స్పూను కారం పొడి వేసుకుందాము. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ కారం పొడి అంతా పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలండి. ఇలా కొద్దిసేపు వదిలేయాలి. ఈ beetroot fry ఎందులోకైనా సైడ్ డిష్గా బాగుంటుందండి. beetroot అంతా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే పుట్నాల పొడిని యాడ్ చేసుకుందాము. మన ఇంట్లో పుట్నాల పప్పు ఉంటుంది కదా, అది రెండు టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇందులోనే కొద్దిగా తెల్లగడ్డ వేసుకొని మిక్సీ పట్టుకున్న ఆ పొడి అయితే ఇందులో వేసుకున్నాము. ఇప్పుడు ఇది వేసిన వెంటనే ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ కట్టేయాలండి. అంతే అండి, ఎంతో tasty beetroot fry అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.